Good morning all of you. Good morning అండి. నా పేరు శ్రీగౌరి. ఇక్కడ వచ్చే ఇంత ఇప్పుడు చాలా మంది ఏమంటారంటే, Vestige బిజినెస్ చెప్పగానే స్టార్ట్ చేయమనంటే ఏమంటారంటే వెస్టీజా Vestige అంటారు. నేను స్టార్ట్ చేసినప్పుడు అయితే అసలు చాలా ఈజీగా ఉండేది అనమాట. అయితే my great upline, immediately upline, my great Happy సార్కి నేను మూడు తరాల నేను రుణపడి ఉంటానండి హెడ్ సార్ గారికి. ఎందుకంటే ఫస్ట్ నేను స్టార్ట్ చేసినప్పుడు ఒక నలుగురు ఐదుగురు దగ్గర ఉన్నాయి. మీరు ఇప్పుడు ఎంతమంది కొత్త వాళ్ళు ఎంతమంది వచ్చారు? ఈ రోజు మీటింగ్ వచ్చిన కొత్త వాళ్ళు ఎవరన్నా వచ్చారా? కొత్త వాళ్ళు ఫుల్ హ్యాండ్ చేస్తే లక్ష వస్తాయి, సగం చేస్తే 50,000 వస్తాయి, అంతే కాదు. ఓకే ఓకే అండి. Welcome to Vestige family అండి. ఇప్పుడు వచ్చిన మీ అందరికీ హార్టీ welcome. మీ అందరికీ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మనందరూ కూడా రాబోయే కాలానికి కాబోయే కోటీశ్వరులు Vestige, అవునే కదా? కోటీశ్వరులు అవుదామా? అలాగే ఈ రోజు మీటింగ్ కండక్ట్ చేస్తూ మీ అందరి కోసం ఓకే ఉన్న ఇక్కడ అప్లైన్స్ అందరు కూడా రమేష్ చంద్ర సార్కి, అలాగే ఇప్పుడు వరకు ప్రవీణ్ సార్ మాట్లాడిన సార్ వాళ్ళందరికీ కూడా అందరి పేర్లు నాకు ఇప్పుడే కాదు కాబట్టి జారీగా లేదు కాబట్టి అందరికీ ఒక్కసారి అండి అప్లైన్స్ కి అందరికీ కూడా ఒకసారి మనం చేస్తాండి. ఓకే, ఎందుకంటే అప్లైన్స్ ఏది ఇచ్చినా తీసుకోరు, అవునా? గాడ్ దేవుడు ఇచ్చిన వరలాగా పట్టుకోండి మీ Vestige ని. ఎందుకంటే అందరూ Vestige వస్తారు, అందరూ చేద్దాం బిజినెస్ అని వస్తాము, కానీ కొంతమంది ఎందుకు నిలబడతారు, కొంతమంది ఎందుకు సక్సెస్ అవ్వలేకపోతున్నారు చెప్పండి? కొంతమంది సక్సెస్ అవుతున్నాము, కొంతమంది అవ్వట్లేదు. ఎందుకు కారణం? వై?
ఓపిక, కోరిక, తీరిక.
మూడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఉన్నాయా? ఉన్నాయి కదా. అయితే నేను స్టార్ట్ చేసినప్పుడు నా జర్నీలో సార్ వాళ్ళు ఏం చెప్పారంటే, బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఒక ఐదుగురు కూర్చుని దగ్గర మీటింగ్ స్టార్ట్ చేశారండి. ఒక నలుగురు వెళ్ళిపోయారు. నేను కూర్చుని సార్ మీటింగ్ అయిపోయింది Vestige చేయమంటే
5290 కార్ ఎవరిది? 5290. 5290 కార్ అంటే కొంచెం రావాలి.
5290 కార్ అండి.
కొంచెం బయటకు రండి. కార్ తీయాలి.
అలాగే మనం చూసుకుంటే నేను సార్ ఒక నలుగురు వెళ్ళిపోయారు, మీ మాత్రం సార్ ఏం చేయమా, ఏం చేస్తే డబ్బులు వస్తాయి సార్ అంటే, నా సార్ చూసేసి నాకు అన్నాను కదా, ప్రోడక్ట్ సేల్స్ చేస్తే రిటైలింగ్ అమ్మితే రిటైలింగ్ మిగులుతుంది. ఒక 1000 రూపాయలు ప్రొడక్ట్ సేల్స్ చేస్తే 200 రూపీస్ వస్తుంది, ఆఫర్ 10% వస్తుంది, క్యాష్ బ్యాక్ 5% వస్తుంది, అమ్మా 300 వరకు సేవ్ అవుతాయి అన్నాడు. ఎంతండి? 300 వరకు బిజినెస్ ఉంది, మళ్ళీ తీసుకోవచ్చు, కార్ తీసుకోవచ్చు, హౌస్ కట్టుకోవచ్చు అన్నాడు. నేను అన్నాను సార్ నిజంగా కట్టుకోవచ్చు అంటే నిజంగా అన్నారు. సార్ కార్ తీసుకునే వాళ్ళు అంటున్నారంటే సార్ తీసుకొచ్చింది సార్ వెంకట సార్ తీసుకోలేదు, తర్వాత ఈ సార్ 1 లాక్ తీసుకునే వాళ్ళు లేరు, తర్వాత బైక్ తీసుకునే వాళ్ళు లేరు, తర్వాత నేను జాయిన్ అయినప్పుడు 10,000 తీసుకునే వాళ్ళు లేరు, 1 లాక్ ఇన్కమ్ తీసుకున్న లేడీ లేరండి. Vestige లో సార్కి ఫస్ట్ లేడీ నేనే అనుకుంటున్నాను, అవునా సార్?
ఓకే, ఎందుకంటే మన నారీ శక్తి మీటింగ్ ఎన్ని వేల మంది అండి? ఎన్ని వేల మంది? 5,000 మంది. రేపు ఎంత వేల మందితో జరిగిపోతుంది? గౌతమ్ సార్ వస్తుంది, అవునా? అంటే ఇన్ని వేల మందికి ఒకే ఒక లీడర్ గా ఫస్ట్ మీరు ఉన్నారంటే గ్రేటే కాదు, అవునా? కాబట్టి ఇలాంటి గ్రేట్ అనేది ఆపర్చునిటీ Vestige ఉందండి మీ అందరికీ కూడా మంచి అవకాశం. ఎంతమందికి ఇక్కడ సొంత ఇల్లు ఉందండి? సొంత హౌస్ ఉంది? మాకేమి ఇవ్వద్దు, మేమేం రాసి మనం ఉంటే నేను హ్యాండ్ ఉందా? నేను చాలా తక్కువ మందికి. ఎంతమందికి సొంత కారు ఉంది? ఎంతమందికి సొంత కారు ఉంది? Vestige కాకుండా. ఓకే, వాళ్ళు కూడా ఒక ముగ్గురు. ఓకే, నలుగురు ఐదుగురు. Vestige కారు. ఓకే, ఒక 5 మెంబర్స్ కారు ఉంది. ఓకే, సొంత ఇల్లు, సొంత ఫారెన్ ట్రిప్ ఎంతమంది వెళ్ళారు? నో కదా. సరే, నేను భూమి మీద లేకపోతే నా తర్వాత నా ఇన్కమ్ పిల్లలకు వచ్చే అవకాశం ఏమైనా బయట మీరు చేసే పనిలో ఉందా? ఉందా? నో కదా. మరి Vestige ఉందా లేదా? ఉందా? తీసుకున్న వాళ్ళు ఉన్నారా లేదా? ఉన్నారా? లేడీస్ నమ్ముతారా? ఇప్పుడు చూస్తున్నారు కాబట్టి మరి ఆ రోజు నేను చూడడానికి ఎవరు లేరండి. ఓకే, నేను చూడడానికి లేడీస్ కానీ జెంట్స్ కానీ వన్ లాక్ తీసుకునే వాళ్ళు కానీ కార్ తీసుకునే వాళ్ళు లేరు. నేను నమ్మాను అంతే. నాతో పాటు చాలా మంది జర్నీ చేశారు. నేను నమ్మాను. ఏమన్నానంటే ఏదైనా సరే నేను కూడా మాకు మంచి తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తారంటే బాగా రిచ్ గా ఉండే ఫ్యామిలీ ఇస్తే పిల్లలు బాగుంటారు అనుకుంటారా? మా తాతయ్య గారు వాళ్ళకి ఒక 10 ఎకరాల పొలం ఉంది, మా వాడకి ఒక 3 ఎకరాల పొలం వచ్చింది. ఒక 7 సంవత్సరాలు హ్యాపీగా లైఫ్ ఉంది. పత్తి మిరప బాగా పండించేవాడు వారు. అలాంటిది మా వారికి 2006లో వచ్చిన హార్ట్ ప్రాబ్లం వచ్చిందండి. అది చూపించుకుంటే వెళ్తే ఎర్రనాయసుడు దగ్గర గుంటూరులో హాస్పిటల్లో చూపించుకున్నానికి వెళ్తే సర్జరీ అవసరం లేదు, ఇంజక్షన్ ఒక్కొక్క ఇంజక్షన్ 30,000 అవుతాయి అన్నారు. దానికోసం అంతకుముందు పొలం వేసి లాస్ట్ లో ఉన్నాం. అయితే మేమేమనుకుంటున్నామంటే అమ్మో ఇప్పుడు మళ్ళీ అంత డబ్బులు కావాలంటే 4 ఇంజక్షన్ అంటే 1,20,000 దాకా అవుతాయి, 4 ఇంజక్షన్ ఇప్పుడు డబ్బులు ఏం చేయాలి అంటే పొలం అమ్మాలి. అవునండి. ఎంతమంది మీరు అందరూ అనుకుంటారు డబ్బుంటే ఆరోగ్యాన్ని కొనుక్కొచ్చుకోవచ్చా? ఆరోగ్యం వస్తుందా డబ్బుంటే? షుగర్, బీపీ, థైరాయిడ్, క్యాన్సర్ అన్ని వచ్చేసింది బాడీలోకి. డబ్బు ఉంది తీసేస్తారా? బాడీలో తీసేస్తే అవుతుందా? అవ్వదు కదా. ఇప్పుడు Vestige లో ప్రోడక్ట్ వాడుకుంటే ప్రాబ్లం రాదు, వస్తుందా? రాదు. అవునా? 100% ప్రోడక్ట్ వాడితే ప్రాబ్లం రాదు. అదే Vestige లో బిజినెస్ చేస్తే ఇప్పుడు మీరు ఏదైతే కారు ఇవన్నీ లేవో అవన్నీ వస్తాయి. అప్పుడు నాకు ఆరోగ్యం అనేది Vestige తెలియదు నాకు, కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోలేకపోయాను. ఓకే, 2 ఎకరాల పొలం ఉన్నా కూడా మాకు ఆరోగ్యం అనేది లేదు. చాలా అంటే చాలా అనమాట. 2 ఎకరాల పొలం అమ్మినా కూడా ఇప్పుడు అదైతే 1.5 కోటి పొలం, ఒక్కొక్క ఎకరం అంటే 3 కోట్లు, 3 కోట్ల ఆస్తిని అప్పుడు మేము 1.5 లక్ష, 1.5 లక్ష, 2,40,000 అమ్మామండి. ఓకే, అయినా ఆరోగ్యం వచ్చిందంటే రాలేదు. ఆ తర్వాత Vestige లో నాకు సార్ పరిచయం అయిన ముందు నేను హాస్టల్లో ఒక పిల్లలు ఉంటారు కదా, 25 మంది ఆర్ఫన్స్ పిల్లలు ఉంటారు కదా, ఆర్ఫన్స్ పిల్లలకి వంట చేయడానికి అని పిల్లల దగ్గర హాస్టల్లో జాయిన్ అయ్యాను. ఎందుకనంటే ఇప్పుడు అక్కడ మా వారికి నేను అలా అయినాక నేను గోరంట్ల మా అమ్మగారింటికి వస్తే అమ్మగారింట్లో షెల్టర్ ఇస్తారంటే ఏమంటారు? ఒక నెల ఒక 10 రోజులు ఉంటేనే ఎండాకాలం సెలవులు వస్తేనే ఎండాకాలం సెలవులు ఎప్పుడైపోతాయి, స్కూల్ ఎప్పుడు తెరుస్తారని అడుగుతారు. ఎందుకు? ఆడపిల్ల అయిపోతుంది కదా. అందరు కాదండి, మంచిగా మీరు చాలా మంది ఉన్నారు. సారీ ఏమనుకోవద్దు, నా స్టోరీ నేను చెప్తున్నాను, మీరు ఫీల్ అవ్వద్దు మరి దయచేసి, ఓకేనండి. కాబట్టి అలాగే ఉంటుందండి. మా అమ్మగారు కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్, మా నాన్నగారు పెన్షన్ వచ్చేది. మా అన్నయ్య వాళ్ళు ఓకే మా ఉంటారు కదా, వదిన వాళ్ళు అలా ఏమనుకునేవాళ్ళు అంటే, మీ అమ్మాయి ఇక్కడ ఉంటే మీ అమ్మ ఆ అమ్మాయి దగ్గర ఉంటారు కదా, పెన్షన్ అంటే వెళ్తారు కదా, 12,000 పెన్షన్ వస్తుంది మా అమ్మకి, అప్పుడే 12,000 వచ్చేది. అయితే అలా అనుకునేటప్పుడు మా అమ్మ అయితే ఓకే ఉన్నాము, కానీ ఒక 10 రోజులు 20 రోజులు 3 నెలలు చూసేసరికి నాకైతే ఇంకా అనిపించింది కదా, ఇక్కడ ఉంటే గ్యారంటీగా నా పిల్లల లైఫ్, నా లైఫ్ కాదు, నా పిల్లల లైఫ్ కూడా ఎవరైనా పెడితే తినే పొజిషన్ ఉంటది, ఎవరింట్లో ఉంటే పొజిషన్ ఉంటుందా, ఎవరైనా ఉంచితేనే వాళ్ళ ఇంట్లో ఉండే పొజిషన్ ఉంటది, అవునా కదా? అలాంటప్పుడు ఎలా అనిపిస్తుందండి? బాధ అనిపిస్తుంది. అంటే ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళు ఉంచితే ఆ ఇంట్లో ఉంటారు, అవునా? వాళ్ళందరూ పెడితే పనికి వెళ్తే ఏదో ఒక పనికి పొలం పనికి అప్పుడు నేర్చుకున్నాం, మిషన్ కుడతాం, ఏది చేసినా ఒక 300 200 రావు. వెంటనే ఇంటి కట్టే కదా, మనం చేసే పని ఇంటికి కడతాం, వెంటనే కట్టలేం కదా. అలాగే అనుకుని నేను చాలా బాధపడి వేరే ఇంట్లో ఒక అక్కనే హాస్టల్లో జాయిన్ చేసిన పిల్లలు అంటే, అమ్మో ఇంతవరకు మా ఇంట్లో ఎవరు ఇంటారంట, మా ఫ్యామిలీ 10 మంది మా అన్నయ్య నాన్నగారి పిల్లల్ని ఎవరు హాస్టల్లో జాయిన్ చేయలేదు, ఇప్పుడు గౌరీ హాస్టల్ జాయిన్ చేస్తే అమ్మాయి చూడు హాస్టల్ జాయిన్ చేసింది అని చెప్పేసి అంటారని చెప్పేసి అని ఒక 10 రోజులు అలా బాధపడి తర్వాత తీసుకెళ్లి పిల్లలు హాస్టల్ జాయిన్ చేశానండి. హాస్టల్ జాయిన్ చేసినాక పిల్లలు ఉండడానికి తేజకి వచ్చే 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు 6 సంవత్సరాలు ఉంది, అంటే పాపకి వచ్చే 8 సంవత్సరాలు ఉంటాయి. శ్రావణి ఉందండి, కానీ మా పాప బాబు తేజ అక్కడ ఉండడానికి ఇష్టపడక సాయంత్రానికి ఫోన్ వచ్చింది. మా దగ్గర ఫోన్ లేదు, టెలిఫోన్ లేదు, మా పక్కన బస్ స్టాండ్ దగ్గర. ఫోన్ చేసి అమ్మ నీకు హాస్టల్ ఫోన్ చేస్తానంటే వేరే లెక్క అసలు బాబు అయితే ఎలా ఏడుస్తున్నాడంటే ఉండను వెళ్ళిపోతాను, లేకపోతే అసలు నేను ఇక్కడ వెళ్ళిపోతాను, ఇదే పరిస్థితి. ఇంకా నాకైతే నేను సార్ ఒకే అడిగాను, సార్ నేను వెళ్తే పిల్లలతో నేను కూడా ఇక్కడ ఉంది, నాకు షెల్టర్ ఇవ్వండి, లేకపోతే పిల్లలు తీసుకుని నాకు చచ్చిపోయే పరిస్థితి సార్. పిల్లలు బతికించడానికి కదా పని చేస్తున్న అందరూ బతికిస్తారు, కానీ జీవితకాలం ఇలాంటి బతుకైతే ఉండొద్దు. అవునా? ఇలాగా ఒక 300 400 అప్పుడు స్కూల్ ఎంత ఉందంటే పొలం ఇప్పుడైతే 400 వదిలేసినామైతే 100 రూపాయలు 150 పొద్దున్న సాయంత్రం పొలం పోయినా కదా. మిషన్ కుట్టినా కూడా తక్కువ వచ్చింది. నేను నేర్చుకున్నా బాగా మిషన్. 10th class అయిపోయి పెళ్లి చేశారు. అట్లాగా చాలా కష్టాలు ఉంటాయి చిన్న వయసులో మ్యారేజ్ చేసుకోవడం వల్ల. అలాంటి పరిస్థితుల్లో నేను ఆ హాస్టల్లో నిజంగా దేవుడు ఇచ్చిన వరం అనుకోవాలి నాకు ఆ హాస్టల్. సార్ వాళ్ళకు పిల్లలతో పాటు నన్ను కూడా ఉండమన్నారు. ఇంకా అక్కడే ఒక 2-3 సంవత్సరాలు ఉన్నాము. ఆ టైంలో.
నాకు కట్కోసారి పరిచయం అయ్యారు. నిజంగా హాస్య సార్ కానీ కట్కోసార్ కానీ నేను జాబ్ చేసే దగ్గర కూడా చాలా మంది పిల్లలకి మధ్యాహ్నం అన్నం భోజనం స్కూల్లో తింటారు కదా, ఆ మధ్యాహ్నం నేను ఏం చేస్తానంటే జాబ్కి వెళ్ళేదాన్ని, పార్ట్ టైం జాబ్కి వెళ్ళేదాన్ని 40 ఇయర్స్ లో. ఆ క్యారేజ్ ఉంటుంది, మిగిలితే ఉప్మా లేదు ఉంటుంది, పొద్దున్నే ఉంటే టిఫిన్ పార్టీకి వెళ్ళేదాన్ని. మేడం అంటే వండి నాకు ఉన్నాడు, అప్పుడు దాకా ఉంటే టైం చాలు కదా అని జాబ్కి వెళ్ళేదాన్ని. అలా వెళ్ళినప్పుడు ఎన్నిసార్లు అక్కడ సబితా మేడం ఏఎన్ఎం గారు గౌరీ వస్తుంది శనివారం బుధవారం అని చెప్పి బాక్స్ పట్టుకొచ్చేది. అవునా? ఎందుకు గౌరీ బాక్స్ తెచ్చుకుంటారు. అలాంటి పరిస్థితులు అండి. అలాంటి పరిస్థితి నుంచి దేవుడి వల్ల ఇప్పుడు నేను అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు Vestige వచ్చింది. Vestige వచ్చినాక Vestige పరిచయం అయినాక నేను Vestige ఎలా చేశానంటే పార్ట్ టైం ప్రోడక్ట్ నాకు మైగ్రేన్ నొప్పి కానీ మైగ్రేన్ నొప్పి ప్రోడక్ట్ వాడి నాకు తగ్గింది అంటే నేను చేస్తాను సార్ అన్నాను, తగ్గింది. కొంతమంది రిఫర్ చేశాను. డైరెక్ట్ రావడానికి నేను ఒక్కదాన్ని అమ్మడం కొనడం, అమ్మడం కొనడం. నాకు 6 నెలల వరకు టీం లేదు, 6 నెలల వరకు టీం లేదు, అమ్మడం కొనడం డైరెక్ట్ అయ్యాను. డైరెక్ట్ అయినాక సిల్వర్ అయ్యాను. ఓకే, అప్పుడు మళ్ళీ సిల్వర్ డైరెక్టర్ అయినాక 2 సంవత్సరాల తర్వాత నాకు టీం వచ్చిందండి. నాకు టీం వచ్చినాక దేవుడి వల్ల ఓకే నా టీంలోనే ఓకే 1 lakh income తీస్తున్నావు తయారయ్యారు, నా టీంలోనే ఇంత పెద్ద సక్సెస్ వచ్చింది. ఓకేనా, గుంటూరులో మీటింగ్ జరగాలంటే ఎక్కడికో మీటింగ్ వెళ్ళేవాళ్ళం, కానీ ఇప్పుడు వచ్చేటట్టు ఎక్కడంటే అక్కడ మీటింగ్స్ జరుగుతున్నాయి. అవునా? ఈ మీటింగ్స్ మీకు అన్ని అదృష్టమే కదా. మాకు మీటింగ్స్ లేదు. ఐడి చేయాలంటే కూడా ఐడి చాలా కష్టం ఉండేది. ఆధార్ తీసుకోవాలి, ఆధార్ జిరాక్స్ మీరు ఇవ్వాలి, నాకు మీరు అంత టైం చెప్పారు, అప్లికేషన్ అనేది స్టాప్ పాయింట్ లో ఫిల్ చేయాలి. కానీ ఇప్పుడు మీలో అంత కష్టం ఉందా? లేదు కదా, ఈజీగా ఉంది కదా. దేవుడి దయ వల్ల నాకు పాల బిల్లు 500 వస్తే చాలు అని జాయిన్ అయ్యానండి. గాడ్ గిఫ్ట్ ఇప్పుడు పాల బిల్లు కాదు 1,72,000 హైయెస్ట్ అండి. నేను రెంట్కి చిన్న ఇంట్లో రెంట్ ఉన్నానండి, వీడియో లేదనుకుంటా. ఓకే, నాకు వీడియో తర్వాత పెడతాను. ఆ చిన్న ఇల్లు అంటే రేకులు ఇల్లు, సార్ దగ్గర ఉంది, వెంకట సార్ దగ్గర. ఆ చిన్న రేకుల ఇంట్లో పక్కనే గేదెలు కట్టేసింది. ఆ ఇంట్లో ఉన్నప్పుడు అయితే నాకైతే నిజంగా ఆ పిల్లలకి ఏమైనా పెట్టి నేను చచ్చిపోదాం అనిపించింది, ఎందుకంటే అంత బాధ వేసింది. ఆ గేదెల ఇంట్లో 750 రూపాయలు అద్దె కట్టడానికి బాధ, 750 రూపాయలు. ఇప్పుడు దేవుడి దయ వల్ల నేను హౌస్ కట్టుకుంది కింద 2 పోర్షన్ల హౌస్ అని గాడ్ గిఫ్ట్ 2017లో Vestige లోకి వచ్చినాక Vestige హౌస్ ఫండ్ తో హౌస్ కట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు పైన 2022లో పైన డబుల్ బెడ్రూమ్ పోర్షన్ వేసుకున్నాను. ఇప్పుడు నా హౌస్ కోటిన్నర అండి. ఓకే, మా పాపకి ఇప్పుడు నేను కారు కొనిచ్చాను. మా పాపకి 10th class లో పెళ్లి చేశానండి. నిజంగా అది కూడా నా పరిస్థితి బాగుంటే చేశాను. అదే పరిస్థితి బాగుంటే చదివించాను కదా. ఇప్పుడు మా మనవరాలు నేను ఏమన్నానంటే నువ్వు ఎంత చదువుతా అంటే నేను చదివిస్తాను, కూతుర్ని చదివించలేకపోయాను కాబట్టి. అవునా? ఇలాంటి మంచి అవకాశం అనేది Vestige ఉంది. ఒకప్పుడు ఏమి లేదు, నేను ఇల్లు కట్టుకున్నా. ఒకప్పుడు 1,00,000 రూపాయలు అంటే వామ్మో లక్ష, ఆ 1,00,000 రూపాయలు పెట్టు నా చేతిలో లెక్కేగా.
పత్తి అమ్మాను, మిరపకాయలు మా ఆయన లెక్కేసేవాడు, అవునా? అలాంటి 1,00,000 రూపాయలు 1,70,000 తీసుకుంటున్నానంటే, కారు తీసుకున్నానంటే, మా పాపకి ఇప్పుడు స్టాప్ పాయింట్ పెట్టానండి గొల్లపూడి విజయవాడలో. ఒక్క రూపాయి మా పాపకు లేకుండా నేను 6 లక్షల రూపాయలు మా పాపకి గిఫ్ట్ గా స్టాప్ పాయింట్ పెట్టాను. చాలా మంది ఏంటంటే మనిషిని చూసి వాల్యూ ఇస్తారండి, మనిషిని చూసి కాదు, సక్సెస్ చూసి వాల్యూ ఇవ్వండి. ఓకే, ఎవరు సక్సెస్ అయినా ఇప్పుడు సక్సెస్, ఇప్పుడు చాలా మంది అంటారు గౌరీ పట్టు చీర కట్టేది, నగలేసుకుని తిరగేది, ఓకేనా, బంగారం కొనేది, నా బంగారం నా పిల్లలే, నేను పడ్డ బాధ నా పిల్లలు పడకూడదా? కాబట్టి నేను ఒకటే డిసైడ్ అయ్యాను, మీ అందరూ కూడా మీకోసం మీ పిల్లల కోసం పనిచేయండి. ఓకే, అందరూ పిల్లల కోసం పనిచేస్తుంది, పిల్లల కోసమేనా? పెళ్లి కానోడైతే పెళ్ళం కోసం. ఓకే, ఇలా పెళ్ళం వచ్చే బాగా సంపాదిస్తే బాగా రిచ్గా ఉంటారు. అలాగే మీ అందరికీ కూడా thank you, thank you so much అండి. మీ అందరు కూడా కోటీశ్వర్లు అవ్వచ్చు, 1 లాక్ ఈజీగా తీసుకోవచ్చు. ఓకే అండి, ఫ్యూచర్ లో నేను కూడా 5 లాక్స్ ఇన్కమ్ తీసుకోవాలని గోల్ పెట్టుకుంటూ మీ అందరికీ all the best, all the best వాళ్ళని. I am rich. Thank you sir, thank you Satyababu sir, thank you. Sir ఎప్పుడు టైం టైం అంటారండి.
Thank you. Guntur నుంచి వచ్చి చక్కగా మంచి టెస్టిమనీ షేర్ చేసిన గౌరీ మేడానికి మా అందరి తరఫున, ఈ మీటింగ్ హాల్ కమిటీ తరఫున కూడా ధన్యవాదాలు.